అందరికీ నమస్కారం నా పేరు దాసరి చెన్నకేశవులు ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అలాగే మేము ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఎనిమిది పార్టీలు ఏర్పడటం జరిగింది అందులో ఒకటి భారత్ నేషనల్ పార్టీ జేడి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇల్లు పార్టీలతో కలిపి ఏడు పార్టీలు ఈ ఫ్రంట్గా ఏర్పడటం జరిగింది ఈరోజు వెనకపల్లిలో ప్రెస్ మీట్ పెట్టడానికి అనకాపల్లి పర్యటనకి కారణం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి దళితుల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు దుర్మార్గాలు మీకు కోసం ఈ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజే రెండు మామిడికాయలు దొంగతనం చేశాడనే కేసులో ఒక వ్యక్తిని తూర్పుగోదావరి జిల్లాలో దారుణంగా కొట్టి చంపి పంచాయతీ ఆఫీసులో ఉరేసి ఉరేసుకొని చచ్చిపోయాడని చెప్పారు అక్కడ నుండి మొదలైన పరంపర విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ గారు అయితేనేమి చీరాలు మాస్కులు అడిగినందుకు సుధాకర్ గారు చీరాల్లో మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ గారి అయితేనేమి శృంగవృక్షంలో తిరణాల్లో కాలు తగిలేదని చెప్పేసి కులం పేరు చెప్పినటువంటి నడిపల్లి అయితేనేమి ఈ విధంగా మొత్తం ఇప్పటికి దాదాపు ఇరవై ఎనిమిది మందిని కులం పేరుతోటి కొట్టి చంపడం జరిగింది ఈ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత బహుశా నాకు తెలిసిన తర్వాత కారం చోటు తుండ్రుల తర్వాత అత్యధికంగా జరిగినటువంటి మరణకాండ ఈ జగన్మోహన్ ప్రభుత్వంలో జరిగింది కానీ ఎక్కడ ఎక్కడా కనిపించకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు అన్నిటికంటే ముఖ్యంగా అనంతబాబు ఒక ఎమ్మెల్సీ అతను తన డ్రైవర్ని ఇంటర్నెట్ తీసుకెళ్ళి అత్యంత క్రూరంగా దారుణంగా హింసించి చంపి శవాన్ని తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చి మీరు పోస్ట్ మార్టం కూడా ఏం చేయబడలేదని అని నేనే చేశాను మీరు తగలబెట్టుకోండి అని చెప్పాడు అయితే వాళ్ళు అడ్డం తిరిగి కేసు పెట్టమంటే కేసు పెట్టారు పోలీసులు దగ్గర నిర్భయంగా నేనే చంపాను మీకు దిక్కున చెప్పుకోండి అని చెప్పాడు పోలీసులు సాధారణంగా జైల్లో పెట్టారు జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆయన ఏదో స్వాతంత్ర ఉద్యమంలో జైల్లోకి పోయినట్టుగా జగన్మోహన్ గారికి వారసుడు అనిపించుకునేలాగా ఆయన జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్ల దోపిడీ చేసి పదహారు నెలల జైల్లో ఉంటే నాలుగు కిలోమీటర్ల దూరాన్ని ఏడు గంటల పాటు ఊరేగించుకుంటూ తీసుకొని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదేవిధంగా ఈయన నా యొక్క అనుచరుడు అని చెప్పేసి అక్కడ జైలు నుండి నాలుగు కిలోమీటర్ల దూరాన్ని వాళ్ళు కూడా అంగరంగ వైభవంగా ఏడుకి ఏడు ఏడు గంటల పాటు నాలుగు వేల మందితోటి ఊరేగింపులు చేసుకుంటా గజమానులు వేసుకొని గందరగోళంగా ఆయన ఏదో ఆయన స్వాతంత్ర పోరాటం చేసినట్టుగా అనంతబాబు గారి ఇంటికి తీసుకెళ్లారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి వచ్చిన వెంటనే ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డి కలిస్తే ఆయన ఇచ్చి సాధారణంగా ఆహ్వానించాడు అంటే నేను డబ్బులు మాత్రమే దోచుకున్నాను నువ్వు ప్రాణాలు కూడా దోచుకుంటున్నావు మనకు కావాల్సింది ఇదే అనే ఒక దృక్పథాన్ని ఆయన వెలిపించాడు ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఆ ఎమ్మెల్యే శాంత ఉన్నాడు అంటే అర్థం ఏంటి మీరు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మా పరిపాలనలో మీరు ఎవరైనా కులం పేరుతో చంపండి షెడ్యూల్డ్ కాస్ట్ ఆస్తులు లాక్కోండి షెడ్యూల్డ్ కాన్స్టిట్యూషన్ చంపేయండి మీ మీద ఎటువంటి కేసులు లేకుండా చూసుకునే పూర్చి నాది నేను చూసుకుంటా మీకేం ఇబ్బంది లేదని చెప్పేసి అంతకు భరోసా ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే దురాగతాలు కోర్స్ అందరు గమనించట్లేదు ఎవరికీ తెలియదు నేను ఇచ్చేటటువంటి భిక్షం పేరుతో ఇచ్చే సంక్షేమ పథకాలతో ఐదు వేలు పదివేలు రూపాయలు ఇస్తున్నారు వాటితోటి మనం పబ్బం గడుపుకొని ఓట్లు వేయించుకున్నాం అనుకుంటున్నారేమో ప్రతి ఒక్కరి మనసులో నువ్వు మా బిడ్డలో ఇరవై ఇరవై ఎనిమిది మందిని చంపింది ఉంది అనంతబాబు తన డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్లి శవాన్ని ఇచ్చాడు ఆ రోజు ఆ బిడ్డ వాళ్ళ భార్యకి ఎనిమిది నెలల గర్భంతో ఉంది ఎనిమిది నెలల గర్భవతికి శవాన్ని భార భర్త శవాన్ని ఇస్తే నువ్వు నవ్వుతూ వాడిని ఆహ్వానించి వాడికి ప్రశ్న చూడమే కాకుండా అదే ఎమ్మెల్సీగా ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఈ రోజు వాడు నీకు ఓట్లు వేయమని ఎన్నికల ప్రచారంలోకి వస్తున్నాడు రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఓటర్లారా అమ్మ అక్కలారా మీరు ఒక్కసారి ఆలోచించండి మన బిడ్డల్ని చంపిన వాడు మన ఇంటికి మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతున్నాడు ఏమని అర్థం అంటే చంపింది మన ఇంట్లో పెట్టిన కాదు అని చెప్పేసి మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డికి వేద్దామా ఈ రేపు మళ్ళీ తిరిగి మన దగ్గరికి వేస్తుందని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డికి వేద్దామా క్రైస్తవులంతా ఒక భ్రమలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి బైబుల్ పట్టుకున్నాడు కాబట్టి ఆయన క్రైస్తవుడు మన క్రిస్టియన్కి మనం వేసుకుందాం ఓట్లు అని చెప్పేసి క్రైస్తవులంతా ఒక భ్రమలో ఉన్నారు ఓ ఆంధ్రప్రదేశ్ ఉన్న క్రైస్తవులారా ఒక్కసారి మీరు ఆలోచించండి మణిపూర్లో జరిగిన మారణ కాండ ప్రపంచానికి ఆర్డర్ల తర్వాత తెలిసింది ఎక్కడైనా సరే ఒక మారణకాండ జరిగేటప్పుడు ప్రెస్ వాళ్ళు పోయి కవర్ చేస్తారు అక్కడ మారణకాండ జరిగిన వెంటనే మన ప్రభుత్వానికి తెలిసిన వెంటనే కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు ఏం చేశారు మారణకాండలు ఆపే ప్రయత్నం చేయకుండా ఆ గ్రా ఆ యొక్క రాష్ట్రానికి నెట్ బంద్ చేసి ప్రపంచం అక్కడ జరిగే విషయాలు తెలియకుండా చేశారు ఇదే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు క్రైస్తవుడే కదా క్రైస్తవ బిడ్డే కదా అయినా మన క్రైస్తవుడే కదా మరి అక్కడ క్రైస్తవుల్ని ఆడబిడ్డల్ని నడి రోడ్లు బజారు మీద బట్టలు ఎప్పదీసి మానవుల చేతులు పెట్టి ఈ విధంగా కెలుక్కుంటూ మూడు కిలోమీటర్ల పాటు ఊరేగించి తీసుకెళ్లి ముప్పై మంది రేపు చేసి ముక్కలు ముక్కలుగా నది ఆడబిడ్డలను చంపారు దాదాపు ముప్పై నలభై మందిని చంపారు మనకు తెలిసి ఎన్ని వేల మందిని తగలబెట్టారు ఇప్పుడు పెట్రోల్ పోసి మనకు తెలియదు అంత మరణకాండ జరిగితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నవ్వుతా కూర్చున్నాడే గానీ ప్రధానమంత్రి నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా మణిపూర్లో క్రైస్తవులకు ఏం జరుగుతుందో తెలుసా అని కనీసం ఖండించలేకపోయాడు మణిపూర్ లో కనీసం సానుభూతులు గాని సంతాప దాన్ని తెలియజేనట్టు తెలియచేయలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి ఒక దుర్మార్గుడు క్రిస్టియన్ బైబుల్ పట్టుకుని క్రిస్టియన్ మోసం చేస్తున్నటువంటి పరమ నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి సో ఇతరుని మళ్ళా తిరిగి మా క్రైస్తవుడు అని చెప్పేసి మీరు గద్దరకి తన సిద్ధంగా ఉన్నారా క్రైస్తవులారా ఒకసారి మీరు ఆలోచించండి క్రైస్తవులారా ఒకసారి మీరు మీ మనసు పెట్టి ఆలోచించండి క్రైస్తవులారా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్న బైబుల్ పట్టుకున్న ప్రతి ఒక్కరు క్రైస్తవుడు కాదు క్రైస్తవుడు అంటే పొరుగు వాటిని ప్రేమించేవాడు క్రైస్తవుడే కానీ కులం పేరుతో మతం పేరుతో హత్యలు చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళని వెనకేసుకొని వచ్చేవాళ్ళు కాదు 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 మీకు చిన్న ఉదాహరణ ఈ సందర్భంగా చెప్తా ఉన్నా నేను తెలంగాణలో ప్రియాంక రెడ్డిని నలుగురు హత్య చేసి మానరంగం చేసి హత్య చేస్తే ఇక్కడ ఈ జగన్మోహన్ అసెంబ్లీలో గొని బాల్ చేశాడు ప్రియాంక రెడ్డి డాక్టర్ అండి చంపేరండి వాళ్ళని హత్య వాళ్ళకి న్యాయం జరగాలండి అని చెప్పేసి వారంలో అక్కడ నలుగురిని ఎన్కౌంటర్ చేస్తే అసెంబ్లీలో ఎన్కౌంటర్ సమర్థించడం తప్పు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రి అయినా కూడా ఈ ఎన్కౌంటర్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేశారని చెప్పేసి అరిసింది ఇదే ముఖ్యమంత్రి మూడు రోజుల ముందు తెలంగాణలో ఒక క్రైస్తవరాలైనటువంటి టేకు లక్ష్మిని నలుగురు రెడ్లు అత్యధికారుణంగా చంపిన మానవభంగం చేసిన మర్డర్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడలేదు ఇక్కడ మన ఆగస్టు పదిహేనవ తేదీ రోజు గుంటూరులో అనే మన బిడ్డ క్రైస్తవరాల్ని చంపినా కూడా నడు బజార్లో కత్తితో పొడిసి ముక్కలు ముక్కలు చేసినా సరే ఏం ఆ ముఖ్యమంత్రికి నోరు రాలేదు మాట్లాడలేదు అంటే ఒక రెడ్లమ్మాయి చనిపోతే మాత్రం చట్టం తీస్తాడు దిశ చట్టం తీసుకొచ్చాడు అసెంబ్లీలో ఎన్కౌంటర్ సమర్థించాడు అదే షెడ్యూల్డ్ క్యాస్ట్ బిడ్డలు షెడ్యూల్డ్ ట్రైబ్స్ బిడ్డలు చనిపోతే మాత్రం దానికి చట్టము లేదు దానికి మాట్లాడడం ఈ ముఖ్యమంత్రి ఒక్కసారి మీరు గమనించండి ఆ మత్తులు వదలండి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి సరి మొత్తం నుంచి బయటకు రండి నాకు డబ్బులు ఇస్తున్నాడు పదివేలు ఇస్తున్నాడు ఐదు వేలు ఇస్తున్నాడు అమ్మఒడి వేస్తున్నాడు నాన్న ఘోషేస్తున్నాడు కాదు మన మందు మందు విషయంలో ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఒక క్వార్టర్ మందు కనుక తాగితే రోజుకు రెండు వందల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు నెలకి ఆరు ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది పన్నెండు ఆరు డెబ్బై రెండు వేల రూపాయలు మందు రూపంలో నీ దగ్గర తీసుకున్న సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు అమ్మబడి నీ చేతికి వేస్తే నువ్వు ఏ విధంగా సంతృప్తి పడుతున్నావు తల్లి ఒక్కసారి ఆలోచించమ్మా రేట్లు ఒక్కొక్కటి మూడు వందల శాతం పెరిగిపోయింది ముప్పై రూపాయలు ఉండేది వంద రూపాయలు అమ్ముతున్నాడు అరవై రూపాయలు పెట్రోల్ని నూట ఇరవై రూపాయలు అమ్ముతా ఉన్నాడు ఒకసారి మీరు ఆలోచించండి మన దగ్గర నుంచి వెయ్యి రూపాయలు దోచుకొని వంద రూపాయలు మాత్రమే మనకి తిరిగిచ్చి తొమ్మిది వందల రూపాయలు అప్పలంగా కొట్టేస్తున్నాడు అతను దాదాపుగా మనకి ఇస్తున్నామని చెప్పి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో బటన్ దొక్కి మనం మన కుటుంబాలకు చేర్చింది కేవలం రెండు లక్షల రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు మాత్రమే మిగిలిన ఏడున్నర లక్షల కోట్లు ఏం చేశావు మొత్తం నొక్కేశాడు పది పది దాదాపు పన్నెండు కోట్ల రూపాయల బడ్జెట్ వేసాడు ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయలు ఎవరికైనా కావాల చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి ఈ బడ్జెట్ దీనికి ఖర్చు పెట్టడని చెప్పి ఒక్క రూపాయి ఒక్క చోట చెప్పగలవా అభివృద్ధి అనేది శూన్యం ఎవరైనా అభివృద్ధి జరిపారంటే ఎక్కడైనా మనం చూస్తే శూన్యమే కనిపిస్తుంది ఒక్క మట్టి వేయలేదు అదే గుంటల్లో ఐదు సంవత్సరాలు తిరుగుతా ఉన్నాం మనం చూస్తూనే ఉన్నాం ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలనుకున్న ఎవరైనా ఉన్నారు అంటే మనం హత్య తీసుకొని మన గొంతు మనమే కోసుకోవడం అవుతుంది మన బిడ్డల గొంతు కూడా మనమే కోసుకోవడం అవుతుంది ఒక్కసారి ఆలోచించి ఈ దుర్మార్గు ఒక్కసారిగా గద్దెంచం ఏపీ యునైటెడ్ ఫ్రంట్ పేరు తోటి ప్రజాస్వామిక వాదులందరూ ఒక ఫ్రంట్ ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ అనకాపల్లిలో అభ్యర్థిగా సురేష్ బాబు గారు అనకాపల్లి అభ్యర్థిగాను పాయకరావుపేటకి రామకృష్ణ గారు అభ్యర్థి మాడుగులకి లోవచంద్ అభ్యర్థిగాను యునైటెడ్ ఫ్రంట్ తరపు నిలబెట్టడం జరిగింది కాబట్టి అందరూ యునైటెడ్ ఫ్రంట్ బలపరచండి ఈ దుర్మార్గం ముఖ్యమంత్రిని దించేద్దామరండి జయభీంద్ ధన్యవాదాలు